హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Krishna's vlogs. ఈరోజు ఈ వీడియోలో మన శరీరానికి ఎంతో మేలు చేసే ఎముకల్ని బలంగా దృఢంగా మార్చే రాగి పిండితోటి రాగి జావను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. ఇది డైలీ ఒకసారి తీసుకున్నట్లయితే చాలా మంచిదండి హెల్త్కి. పిల్లల నుంచి ముసలాళ్ళ వరకు అందరూ తీసుకోవచ్చు. ఈ రాగి జావని 2-3 విధాలుగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈరోజు నేను ఒక పద్ధతిని చూపిస్తున్నాను. ముందుగా దీన్ని ప్రిపేర్ చేసుకోవడం కోసం ఒక బౌల్ని తీసుకొని అందులోకి 2 గ్లాసుల వరకు వాటర్ని తీసుకోండి. ఇక్కడ నేను హాఫ్ లీటర్ వరకు వాటర్ని తీసుకున్నాను. స్టవ్ వెలిగించుకొని ఈ వాటర్ని రోలింగ్ బాయిలింగ్ అవ్వనివ్వండి. ఇంకొక బౌల్ తీసుకొని అందులోకి 2 టేబుల్ స్పూన్ల వరకు రాగి పిండిని తీసుకోండి. ఈ రాగి పిండిలోకి కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ ఉండలేం లేకుండా ఉండేటట్టు కలుపుకోవాలి. మీకు ఎలా వీలుంటే అలా గరిటెతో కానీ విస్కర్తో కానీ చేతితో కానీ కలుపుకోండి. దీని కన్సిస్టెన్సీ వచ్చేసరికి వీడియోలో చూపిస్తున్న విధంగా ఉండాలి. ఈ విధంగా కలుపుకొని దీన్ని పక్కన పెట్టుకోండి. హాఫ్ లీటర్ వాటర్కి 2 టేబుల్ స్పూన్ల వరకు రాగి పిండి అనేది కరెక్ట్గా సరిపోతుంది. వాటర్ ఈ విధంగా రోలింగ్ బాయిలింగ్ అయిన తర్వాత మంటను సిమ్లో పెట్టుకొని ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న రాగి పిండి పేస్ట్ని ఇందులోకి వేసుకోండి. గిన్నెలోకి కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని ఇందులోకి పోసుకోండి. ఈ రాగి పిండిని వేసుకున్న తర్వాత మంటను లో ఫ్లేమ్లోనే ఉంచుకొని కంటిన్యూస్గా 2 నిమిషాల పాటు కలుపుకుంటూనే ఉండండి. అలా కలుపుకుంటూ ఉండడం వలన పిండి అనేది ఉండలు కట్టకుండా ఉంటుంది. ఇలా కలుపుకున్న తర్వాత మంటను లో ఫ్లేమ్లోనే ఉంచుకొని ఈ రాగి జావని 5 నుంచి 10 నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. ఎంతసేపు కుక్ చేసుకుంటే మనకి టేస్ట్ అనేది అంత బాగా వస్తుందండి. రాగి పిండి అనేది పచ్చివాసన రాకుండా ఉంటుంది. మీరు హై ఫ్లేమ్లో కానీ దీన్ని కుక్ చేసుకున్నట్లయితే వెంటనే తిక్కుగా తయారవుతుంది, టేస్ట్ అయితే అంత బాగా ఉండదు. మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా ఎక్కువసేపు కుక్ చేసుకున్నట్లయితే దీని టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా ఉడుకుతూ ఉంటుందండి. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల వరకు బెల్లాన్ని యాడ్ చేసుకోండి. బెల్లం యాడ్ చేసుకోవడం వలన ఐరన్ అనేది బాగుంటుందని చెప్పి నేను బెల్లాన్ని యాడ్ చేసుకుంటున్నానండి. ఇది మీకు బెల్లం వేసుకోవడం ఇష్టం లేకపోతే సాల్ట్ కూడా యాడ్ చేసుకోవచ్చు. హాఫ్ టీ స్పూన్ వరకు బెల్లం ప్లేస్లో సాల్ట్ని యాడ్ చేసుకోండి. నేనైతే ఇక్కడ తురిమిన బెల్లాన్ని 2 టేబుల్ స్పూన్ల వరకు యాడ్ చేసుకున్నాను. 2 టేబుల్ స్పూన్ల వరకు రాగి పిండికి 2 టేబుల్ స్పూన్ల వరకు బెల్లం అనేది కరెక్ట్గా సరిపోతుంది. ఎక్కువ బెల్లాన్ని యాడ్ చేసుకున్నా కూడా టేస్ట్ అయితే అస్సలు బాగోదండి. 2 టేబుల్ స్పూన్లు వేసుకుంటే సరిపోతుంది. ఇలా బెల్లాన్ని యాడ్ చేసుకున్న తర్వాత మరొక 2 నిమిషాల పాటు ఈ రాగి జావని కుక్ చేసుకోండి. మంటను లో ఫ్లేమ్లోనే ఉంచుకోవాలండి. లో ఫ్లేమ్లోనే దీని ప్రాసెస్ మొత్తం చేసుకోవాలి.
2 నిమిషాల తర్వాత బెల్లం కూడా పూర్తిగా కరిగిపోయి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉంటుందండి. ఈ స్టేజ్లోకి వచ్చినప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసేయండి. ఇలా ప్రిపేర్ చేసుకున్న రాగి జావని ఒక గ్లాస్లోకి తీసుకోండి. ఇది చల్లారిన తర్వాత ఇంకొంచెం తిక్కుగా తయారవుతుందండి. వేడి మీద ఉన్నప్పుడు ఈ విధంగా ఉంటుంది. రాగి జావని గ్లాస్లోకి తీసుకున్న తర్వాత ఇందులోకి హాఫ్ టీ గ్లాస్ వరకు కాచి చల్లార్చిన పాలను తీసుకోండి. నేను ఇక్కడ పాలను తీసుకున్నానండి. దీని ప్లేస్లో మీరు మజ్జిగని కానీ పెరుగుని కానీ తీసుకోవచ్చు. మజ్జిగ కానీ పెరుగు కానీ తీసుకున్నట్లయితే సన్నగా తరిగిన ఉల్లిపాయల్ని పచ్చిమిర్చిని యాడ్ చేసుకొని తీసుకోండి, చాలా బాగుంటుంది టేస్ట్. నేను ఇది పిల్లల కోసం ప్రిపేర్ చేశాను. మీరు బెల్లం ప్లేస్లో సాల్ట్ని యాడ్ చేసుకొని పాల ప్లేస్లో మజ్జిగని కానీ పెరుగుని కూడా యాడ్ చేసి తీసుకోండి. చాలా హెల్తీగా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది. ragi jaava రెసిపీ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. మరెన్నో మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please like, share and subscribe to my channel Krishna's vlogs. Thank you for watching.